Hi everyone, welcome to my channel Divya Kankanti. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కనుక ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తే please subscribe to my channel, like చేయండి, కమెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. ఈ వీడియోలో నేను వచ్చేసి పాలక్ పులావ్ చేసి చూపిస్తున్నానండి. ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా చేసుకోవచ్చు అనమాట. పాలకూర పులావ్ అనమాట. ఇందులోకి నేను స్వీట్ కార్న్ యూజ్ చేశాను. టేస్ట్ అయితే ఇంకా సూపర్గా ఉంది. మనం నార్మల్గా రిలేటివ్స్ సడన్గా ఇంటికి వచ్చినప్పుడైనా ఇలా డిన్నర్లోకైనా లంచ్లోకైనా ఈజీగా తినేయొచ్చు అనమాట ఈ రెసిపీ వచ్చేసి. అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. పాలకూర హెల్త్కి చాలా మంచిది కదా. మీరు కూడా వన్స్ ట్రై చేయండి. దీనికోసం నేను ఫ్రెష్ పాలకూర తీసుకున్నాను. చిన్న చిన్న బేబీ పాలకూర తీసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. హాట్ వాటర్ తీసుకొని అందులో సోక్ చేసి పెట్టుకున్నాను. ఒక 5 to 10 minutes soak చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా సోక్ చేసుకున్న దాన్ని మనం దీన్ని పేస్ట్ చేసుకోవాలన్నమాట. వాటర్లో నుంచి తీసేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక్కరికి మాత్రమే చేస్తున్నాను, ఒక్కరు తినడానికి అంతే చేస్తున్నాను. క్వాంటిటీ దానికి తగ్గట్టుగా తీసుకోండి. కొద్దిగానే చేస్తున్నాను కాబట్టి ఇక్కడ గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం స్పైసీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను 3 మాత్రమే యాడ్ చేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఫైన్ పేస్ట్ రెడీ చేసి పెట్టుకోవాలండి. దీన్ని ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నాను. తర్వాత నేను ఇక్కడ 1 కప్ రైస్ యూజ్ చేస్తున్నాను. ఒక్కరికి మాత్రమే చేస్తున్నాను కాబట్టి నైట్ డిన్నర్లోకి చేస్తున్నాను నేను. లంచ్లోకి కూడా సూపర్గా ఉంటుంది. రైతా కాంబినేషన్తో తింటే భలే ఉంటుందండి. రైస్ని ఇక్కడ కడిగి వాటర్ పోసి పెట్టుకున్నాను అనమాట. ఒక 10 మినిట్స్ నానితే రైస్ బాగుంటుంది. ఇక్కడ కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో ఆయిల్ వేసుకొని అందులో కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు. మసాలా దినుసులన్నీ వేసుకున్నానండి. ఆకు, ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, పువ్వు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇందులోనే షాజీరా కూడా వేసుకున్నాను. అందులో 2 ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను. అందులోకి కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేశాను కొద్దిగా. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని యాడ్ చేసుకున్నాను. ఆ పేస్ట్ వచ్చేసి పాలకూర గ్రీన్ చిల్లీతోటి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసుకున్నాను. ఇక్కడ మీరు సోయాబీన్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే క్యారెట్ యాడ్ చేసుకోవచ్చు, కాజు కూడా వేసుకోవచ్చు అనమాట. అది మన ఆప్షన్. అండ్ ఇదంతా కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇక్కడే మనము కార్న్ ఉంటుంది కదా, స్వీట్ కార్న్, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను బాయిల్ చేసి తర్వాత కలుపుకున్నాను. ఇక్కడ కొద్దిగా మసాలా పౌడర్ యాడ్ చేశాను. ధనియా పౌడరు, మసాలా పౌడర్ రెండు, గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకున్నాను. తర్వాత కడిగి పెట్టుకున్నటువంటి బియ్యం ఉంటుంది కదా, వాటిని కూడా నీళ్ళన్నీ వంపేసి ఇక్కడ యాడ్ చేసుకున్నాను. నేను 1 కప్పు రైస్ తీసుకున్నాను కదండి, అందులోకి నేను 1.5 కప్పు వాటర్ పోసుకున్నాను. మీరు బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు ఇది. మీ రైస్ పాతవి కొత్తవి ఆ విధంగా చూసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. 1 కప్కి 1.5 కప్పు పర్ఫెక్ట్గా సరిపోతుంది. చివరిగా కొత్తిమీర యాడ్ చేసుకొని సాల్ట్ చెక్ చేసుకొని విజిల్ పెట్టేసుకున్నాను అనమాట కుక్కర్కి. ఇక్కడ ఒక 3 విజిల్స్ పెట్టాను. 3 విజిల్స్ సిమ్లో పెట్టి పెడితే సరిపోతుందండి. చూడండి ఎంతో పర్ఫెక్ట్గా వచ్చింది. నేను ఇక్కడ కార్న్ ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాను. వాటిని పైకి వెళ్ళి యాడ్ చేస్తున్నాను అనమాట. కుక్కర్లో యాడ్ చేయలేదు, మెత్తగా అయిపోతాయేమో అని. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా బాగుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఎవరైనా ఈజీగా తినొచ్చు అనమాట రైతా కాంబినేషన్లో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please subscribe to my channel. Thank you.